అందరికీ నమస్కారం. రేపటి రోజున ఇరవై నాలుగో తారీఖు నాడు మన అనంతపురం అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ గారు నామినేషన్ వేస్తున్నారు. మరి పార్లమెంట్ అభ్యర్థి మరి అంబికా లక్ష్మీనారాయణ గారు ఇద్దరు కూడా కలెక్టర్ ఆఫీస్లో, ఆర్డీ ఆఫీస్లో నామినేషన్ చేస్తున్నారు. కాబట్టి మనల్ని గుర్తుపెట్టుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకని వడ్డర్లందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి రేపు ఏదైతే నామినేషన్ జయప్రదం చేయాలని కూడా కోరుకుంటూ, వడ్డర్లు గుర్తించిన పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు దగ్గుపాటి ప్రసాద్ గారు ఇక్కడ అనంతపురంలో పోటీ చేస్తున్నారు. భారీ మెజార్టీతో కూడా గెలుస్తారు. ఇక్కడ బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు కూడా బ్రహ్మాండంగా ఈరోజు ఆయనకి మద్దతు తెలియజేస్తూ, పార్టీలు కూడా అనేక మంది కూడా వైఎస్ఆర్లో ఉన్న మరి ఈరోజు కార్పొరేటర్లు కానీ సీనియారిటీ నాయకులు కూడా మరి అందరూ కూడా మాజీ మున్సిపాలిటీ చైర్పర్సన్లు కూడా ఈరోజు పార్టీలో ఆయన ఆధ్వర్యంలో అందరూ కూడా చేరుతున్నారు. మరి మేము ఈ నగర ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాం, అనంతపురం పార్లమెంట్లో ఉన్న అందరికీ కూడా తెలియజేస్తూ రేపు జరగబోయే నామినేషన్కి భారీ ఎత్తున తరలి వచ్చి జయప్రదం చేయాలని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా.